ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలోకి వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండవ విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ, simha rashi, ఈ simha rashi వారికి ఈ జూన్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. జూపిటర్ గురుడు లాభస్థాన సంచారం, అష్టమ శని స్థాన సంచారం. అంటే గురుడి యొక్క బలం ఉండడం వల్ల కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు, డెవలప్మెంట్స్ అత్యద్భుతంగా ఉంటాయి. ఆకస్మిక ధన లాభాలు, మీకు రావాల్సిన పాత బకాయిలు వసూలవుతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు తగ్గుతాయి.
మీరు ఏదైనా రుణ ప్రయత్నాలు కానీ, పాత బాకీ వసూలు అవ్వడం కానీ, ఇటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్లయితే తప్పకుండా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అయితే శని ప్రభావం ఉండడం ద్వారా శ్రమ, చికాకులు కూడా ఉన్నాయి. వ్యయంలో కుజుడున్నాడు. ఈ కుజగ్రహ ప్రభావం కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి పనులు కాస్త కొంచెం శ్రమతో పూర్తయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైనవి, పబ్లిక్ సంబంధమైనవి కొన్ని వ్యవహారాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. కొన్ని వ్యవహారాలు ఒకటి మూడు సార్లు తిరగాలి, ప్రతి పని ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి కూడా కనపడుతోంది. ఏదైనప్పటికీ జూన్ నెల పట్టిందల్లా బంగారం అన్నట్లుగా విజయవంతమైనటువంటి మాసం జూన్ నెల. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో ముందుకు పెడతారు. అలాగనే వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా, ఫైనాన్స్, అలాగే IT రంగం, రియల్ ఎస్టేట్, షేర్స్, ఈ విధంగా అంటే వస్త్ర, అపర, ధాన్య, జనరల్, కిరాణా, మెడికల్ మొదలుగా కలిగేటువంటి వ్యాపారపరమైనటువంటి అన్ని రంగాల్లో కూడా చక్కని అభివృద్ధి అనేది ఈ జూన్ నెల కనబడుతోంది. ముఖ్యంగా అన్నీ ఇలా ఉన్నట్లయితే మనం చేయవలసిన పని ఏమిటి అంటే హామీలు ఎవరికి ఉండకూడదు, హామీ సంతకాలు పెట్టకూడదు. నేనున్నానంటూ ముందుకు వెళ్ళామా ఇరుకుపోతాం. కాబట్టి అటువంటి విషయాల్లో శ్రద్ధ అనేది తప్పనిసరిగా మీరు పాటించాలి. పబ్లిక్లో గౌరవం పెరుగుతుంది. ఇదివరకు కంటే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం రిస్క్ అని ఏదైతే అనుకుంటామో దాని నుండి మనం దూరంగా ఉండాలి తప్ప దాని దగ్గరగా మాత్రం వెళ్ళకూడదు. అంచేత దానాల్లో తిలదానం చేయండి, దేవాలయాల్లో నువ్వులు ఇవ్వండి, కాల భైరవాష్టకాన్ని రోజు పఠించండి, శనికి తైలాభిషేకాలు చేయండి, శనివార నియమం పాటించండి. సంఖ్యల్లో ఒకటి ఏడు తొమ్మిది సంఖ్యలు వాడండి. రంగుల్లో మీరు ఎక్కువగా వాడాలి అంటే తెలుపు, రూబీ కలర్ ఎక్కువగా వాడండి. తద్వారా విజయాన్ని సంప్రాప్తం అవుతుంది, అన్నింటా విజయం సాధించగలుగుతారు. simha rashi. ఈ simha rashi వారికి ఈ జూన్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. జూపిటర్ గురుడు లాభస్థాన సంచారం, అష్టమ శని స్థాన సంచారం. అంటే గురుడి యొక్క బలం ఉండడం వల్ల కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాలు, డెవలప్మెంట్స్ అత్యద్భుతంగా ఉంటాయి. ఆకస్మిక ధన లాభాలు, మీకు రావాల్సిన పాత బకాయిలు వసూలవుతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు తగ్గుతాయి.
మీరు ఏదైనా రుణ ప్రయత్నాలు కానీ, పాత బాకీ వసూలు అవ్వడం కానీ, ఇటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్లయితే తప్పకుండా మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. అయితే శని ప్రభావం ఉండడం ద్వారా శ్రమ, చికాకులు కూడా ఉన్నాయి. వ్యయంలో కుజుడున్నాడు. ఈ కుజగ్రహ ప్రభావం కూడా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి పనులు కాస్త కొంచెం శ్రమతో పూర్తయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైనవి, పబ్లిక్ సంబంధమైనవి కొన్ని వ్యవహారాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. కొన్ని వ్యవహారాలు ఒకటి మూడు సార్లు తిరగాలి, ప్రతి పని ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి కూడా కనపడుతోంది. ఏదైనప్పటికీ జూన్ నెల పట్టిందల్లా బంగారం అన్నట్లుగా విజయవంతమైనటువంటి మాసం జూన్ నెల. విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో ముందుకు పెడతారు. అలాగనే వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా, ఫైనాన్స్, అలాగే IT రంగం, రియల్ ఎస్టేట్, షేర్స్, ఈ విధంగా అంటే వస్త్ర, అపర, ధాన్య, జనరల్, కిరాణా, మెడికల్ మొదలుగా కలిగేటువంటి వ్యాపారపరమైనటువంటి అన్ని రంగాల్లో కూడా చక్కని అభివృద్ధి అనేది ఈ జూన్ నెల కనబడుతోంది. ముఖ్యంగా అన్ని ఇలా ఉన్నట్లయితే మనం చేయవలసిన పని ఏమిటి అంటే హామీలు ఎవరికి ఉండకూడదు, హామీ సంతకాలు పెట్టకూడదు. నేనున్నానంటూ ముందుకు వెళ్ళామా ఇరుకుపోతాం. కాబట్టి అటువంటి విషయాల్లో శ్రద్ధ అనేది తప్పనిసరిగా మీరు పాటించాలి. పబ్లిక్లో గౌరవం పెరుగుతుంది. ఇదివరకు కంటే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం రిస్క్ అని ఏదైతే అనుకుంటామో దాని నుండి మనం దూరంగా ఉండాలి తప్ప దాని దగ్గరగా మాత్రం వెళ్ళకూడదు. అంచేత దానాల్లో తిలదానం చేయండి, దేవాలయాల్లో నువ్వులు ఇవ్వండి, కాల భైరవాష్టకాన్ని రోజు పఠించండి, శనికి తైలాభిషేకాలు చేయండి, శనివార నియమం పాటించండి. సంఖ్యల్లో ఒకటి ఏడు తొమ్మిది సంఖ్యలు వాడండి. రంగుల్లో మీరు ఎక్కువగా వాడాలి అంటే తెలుపు, రూబీ కలర్ ఎక్కువగా వాడండి. తద్వారా విజయాన్ని సంప్రాప్తం అవుతుంది. అన్నింటా విజయం సాధించగలుగుతారు.